నేను మా పిల్లలకి బయట ఫుడ్ అయితే అస్సలు పెట్టను, అసలు accept చేయను. వేరే ఊరు వెళ్తే తప్ప, అంటే అక్కడ స్టే చేయాల్సి వస్తే అక్కడ ఫుడ్ తినాల్సిందే కంపల్సరీ. ఇంకా ఇంటికి వెళ్తే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్తాను, ట్రైన్లోనే తింటారు మంచిగా. ఇవాళ పిల్లల కోసం వేడివేడిగా పెసరగారెలు అయితే చేస్తున్నాను. పెసరగారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది నాకు మా అత్తగారు నేర్పించిన రెసిపీ అనమాట. పెసర్లన్నీ ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. చుక్క వాటర్ లేకుండా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇంకా అల్లం, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్గా కచ్చపచ్చగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. కాకపోతే చిన్న పిల్లలు తినాలంటే మొత్తం కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లో తీసుకొని చేతికి కొంచెం వాటర్ రాసుకొని కొంచెం కొంచెంగా పల్చగా వత్తుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల కూడా బాగా కుక్ అవ్వాలన్నమాట. అన్నీ ఇలాగే వేసుకోవాలి. ఇంకా పల్చగా కావాలంటే పల్చగా వత్తుకోండి. ఈ గారెల్ని వైట్ చట్నీతో సర్వ్ చేసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. సబ్స్క్రైబ్ చేసుకో.